హాయ్, హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక రైల్వే స్టేషన్ అయితే చూపించబోతున్నాను. ఆ స్టేషన్ ఇండియాలోనే famous and biggest railway station, అదే CSMT, ముంబైలో లొకేట్ అయి ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్. ప్రజెంట్ మీరు చూస్తున్న విజువల్స్ అయితే ఆ స్టేషన్ అవే. అదిగో కనిపిస్తుంది కదా, అదే స్టేషన్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. మ్యాక్సిమం మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నా, 2008 ముంబైలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ గురించి. దాన్నే 26/11 Taj hotel terrorist attack అని కూడా అంటారు. ఈ తాజ్ హోటల్తో పాటు మెయిన్లీ 5 ప్లేసెస్ని అయితే టార్గెట్ చేసి టెర్రరిస్టులు అటాక్ చేశారు. దాంట్లో ఈ CSMT అనేది కూడా ఒకటి. అదే ఇప్పుడు మీకు చూపిస్తాను, ఈ CSMTలో ఎక్కడ చేశారు, ఎలా చేశారు, ఎటు నుంచి వచ్చారు, ఎంత స్టేషన్ అంతా చూపిస్తాను మీకు. టోటల్గా 18 ట్రాక్స్ అయితే ఉంటాయి. మొత్తం స్టేషన్ మొత్తం తిరగాలంటేనే ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. చాలా అంటే చాలా పెద్ద స్టేషన్. ఈ స్టేషన్ అయితే బ్రిటిష్ వారు 1878లో అయితే కట్టడం స్టార్ట్ చేశారు. 1888లో కంప్లీట్ చేయడం జరిగింది. ఈ స్టేషన్కి లెఫ్ట్ సైడ్ అయితే లోకల్ ట్రైన్స్ ఆగే ప్లాట్ఫామ్స్ అయితే ఉంటవి. ఈ లోకల్ ట్రైన్స్ చాలా రష్గా ఉంటవి. నేను వీకెండ్లో వెళ్ళాను కాబట్టి అంతగా రష్గా లేదు. నార్మల్ వర్కింగ్ డేస్లో అయితే చాలా రష్గా ఉంటాయి. ఈ లోకల్ ట్రైన్స్లో ట్రావెల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పాకెట్లు అనేది ఖాళీగా ఉంచుకోవాలి, లేకపోతే దొంగలు ఖాళీ చేసుకుని వెళ్ళిపోతారు. ఇదే స్టేషన్లో 17 సంవత్సరాల కింద అయితే ఒక Terror Attack జరిగింది ముంబై మీద. మీ అందరికి తెలిసే ఉంటుంది. దీని మీద ఒక వెబ్ సిరీస్ కూడా వచ్చింది 26/11 అని. 2008లో టోటల్ 10 మెంబర్స్ అయితే వచ్చి ముంబై మీద అటాక్ చేశారు. దాంట్లో గ్రూప్స్గా డివైడ్ అయ్యి 2 మెంబర్స్ అయితే ఈ CSMT మీద అటాక్ చేశారు. వాళ్ళే ఇస్మాయిల్ ఖాన్ అండ్ అజ్మల్ కసబ్. ఈ టెర్రరిస్టులు ఏమేంటంటే ఎంతమందిని వీలైతే అంతమందిని చంపడం. ఈ టెర్రరిస్టులు లష్కర్ ఈ తైబా పాకిస్తాన్ మిలిటెంట్ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళు. టోటల్ 10 మెంబర్స్ కరాచీలో బోట్ ఎక్కి, బోట్ నుంచి గుజరాత్ వచ్చి, గుజరాత్లో ఒక బోట్ని హైజాక్ చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ ముంబై వచ్చి, ముంబైలో 10 మెంబర్స్ డివైడ్ అయ్యి గ్రూప్స్గా డిఫరెంట్ ప్లేస్లో డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో ఈ బాంబ్స్ అండ్ గన్స్తో అయితే అటాక్ చేశారు. ఈ అటాక్లో టోటల్ 174 పీపుల్స్ అయితే చనిపోయారు. నియర్లీ 300 పీపుల్స్ అయితే ఇంజూర్డ్ అయ్యారు. ఈ స్టేషన్ మీద ఇద్దరు టెర్రరిస్టులు అటాక్ చేశారు. అది 26 నవంబర్ 2018 నైట్ 9:30 సమీపాన్ని అయితే ఇద్దరు అటాక్ చేశారు. వీళ్ళిద్దరు జరిగిన కాల్పుల్లో అయితే నియర్లీ 58 మెంబర్స్ అయితే చనిపోయారు. చాలా మందికి అయితే గాయాలయ్యాయి. వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ 2009 30 జనవరిన దీన్ని అయితే స్థాపించారు. ఇది స్టేషన్లో ఇప్పటికీ ఇలాగే ఉంది వాళ్ళందరి నేమ్స్తో. తర్వాత మన పోలీసులు జరిపిన కౌంటర్ అటాక్లో ఒక టెర్రరిస్ట్ అయితే అక్కడికక్కడే చనిపోయాడు. ఇంకో టెర్రరిస్ట్ వెనక నుంచి పారిపోయి తర్వాత పోలీసులు అయితే అతన్ని కస్టడీలోకి తీసుకున్నారు. తర్వాత ఇంట్రాగేట్ చేసి చివరికి అతన్ని 21 నవంబర్ 2012న పూణేలో ఉన్న సెంట్రల్ జైల్లో అతన్ని హ్యాంగ్ చేశారు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే దీని మీద ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయింది అండ్ మేజర్ మూవీ కూడా వచ్చింది. మీరందరూ చూసే ఉంటారు. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to my channel. So ఇంకా బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye bye. Thank you. Thanks for watching.